ఇవాళ ప్రపంచం కోసం మీరు ఎప్పుడూ వినని, ఎప్పుడు ఎవరూ చేయనటువంటి శత్రుమర్దన కాక బలిదాన క్రియని చెబుతున్నాను. అందరూ చేసుకుని సుఖించండి. ముందుగా ఇక్కడ మేము చెప్పే మంత్రాన్ని ప్రతిరోజు మీరు భోజనానికి కూర్చొని భోజనం అయిపోయిన తర్వాత లాస్ట్గా మిగిలినటువంటి మెతుకుల్ని ముద్దగా చేసి 21 సార్లు మేము చెప్పిన మంత్రంతో జపించుకొని మీ సంకల్పాన్ని మీ శత్రువు పేరు చెప్పి ప్రతిరోజు మోదుగ ఆకులో అన్నం ముద్దను పెట్టవలనని గుర్తుపెట్టుకోండి. అన్నం ముద్ద పెట్టేటప్పుడు మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని మీ శత్రువు పేరు చెప్పి మీ సమస్యని మనసులో చెప్పుకొని కాకికి అన్నం పెట్టవలెను. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఇలా పెడతారో వారికి శత్రువు ఎంతటి బలవంతుడైనా మీకు హాని చెయ్యడని గుర్తుంచుకోండి. కొన్నాళ్ళకి శత్రుత్వం పోయి మిత్రులుగా మారిపోతారని తెలుసుకోండి. అందుకే ఇది శత్రుమర్దన క్రియ అయ్యింది, శత్రు మారణ క్రియ కాదని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నీ శత్రువైనా అతను ఒక మనిషే అని గుర్తుపెట్టుకోండి. మనిషిలో మార్పు రావాలే తప్ప ఎంత ప్రబలమైన శత్రువునైనా కూడా మారణం అవ్వాలని ఆలోచించకూడదు. ప్రపంచమా ఇది శుద్ధ శత్రుమర్దన క్రియ మాత్రమేనే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఉంది. నువ్వు పెట్టే ముద్ద మధ్యాహ్నం పూట మాత్రమే పెట్టాలి, రాత్రి పూట పెట్టకూడదు, ఉదయం పూట పెట్టకూడదు. గుర్తుపెట్టుకో. పెట్టిన రోజే కాకి ముట్టిందా నీ పని అత్యంత త్వరలో అయిపోతుందని గుర్తుపెట్టుకో. నువ్వు పెట్టే 5 రోజుల తర్వాత కాకి ముట్టిందా నీ పని మండలంలో అయిపోతుందని గుర్తుపెట్టుకో. నువ్వు పెట్టే ముద్ద కాకి అస్సలు ముట్టలేదా నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావని అర్థం చేసుకుని ఈ క్రియని అక్కడతో ఆపేయడం నీకు నీ కుటుంబానికి మంచిది. మంత్రం చెబుతున్నాను వినండి. క్లీం వసుధ మధుమతే హ్రీం హ్రీం కాకోళం మమ శత్రుం వల్లిం ఖళ్ళిం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని వినడానికి చాలా విచిత్రంగా ఉన్నా ఎంతటి శత్రువునైనా సరే మర్దన చేసి, ఈ మర్దన చేయడంలో ఈ మంత్రం దిట్టని తెలుసుకోండి. ఈ మంత్రాన్ని చేసి నిజ నిర్ధారణ చూసుకోండి. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఇది అపూర్వమైనటువంటి మంత్రం, అత్యంత గోప్యమైనది. ప్రపంచంలో నేడు శత్రు బాధలు అధికమయ్యాయి కనుక వాళ్ళను చంపాలి, వీళ్ళను చంపాలి అనే భ్రమలో ఉన్నారు కనుక అటువంటి వాళ్ళ కోసం ఇది చెబుతున్నాను. చంపడం వల్ల నీకేమీ రాదు మిత్రమా. ప్రేమించి చూడు, ప్రేమగా మార్చుకుని చూడు. ఇది ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. అంతకు మించిపోయినప్పుడు మాత్రమే మారణ క్రియలు వాడాలి తప్ప అంతవరకు ఇది సరిపోద్ది. గుర్తుపెట్టుకోండి సాధకులారా, గుర్తుపెట్టుకోండి ప్రపంచమా, గుర్తుపెట్టుకోండి మనుషులారా. సర్వే జనా సుఖినో భవంతు.